Welcome to NSTV. ముందుగా వార్తల్లో ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో కురువ శాఖ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆలూరు మండలం అరిగేర గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బండారి ఈరన్న జనవరి 24న హత్య జరిగింది. కురువా కులం అనే ప్రేమతో ఆర్థికంగా బండారి ఈరన్న కుటుంబానికి తెలుగుదేశం పార్టీ నేతలు 50,000 ఆ రోజు సాయం చేయడం జరిగింది.
వెళ్ళినప్పుడు వైసీపీ పార్టీ పైన కార్యకర్తలు జోలికి వస్తే గిన తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అంతు చూస్తాము, వచ్చే రానున్నది మా ప్రభుత్వమే, అప్పుడు అంతు చూస్తామని చెప్పేసి అన్నారు. దాని గురించి మాట్లాడుతారు.
వాళ్ళు ఉండేదే గలాట రాజకీయం. నేను చూశాను, నేను మొన్న వరకు 9-10 నెలలు అయింది మా తెలుగుదేశం వచ్చి, అంతకు ముందు చూశారు మీరు అందరూ. వాళ్ళు చేసే అరాచకాలు, వాళ్ళు చేసే సృష్టి. డాక్టర్ సుధాకర్ని ఎస్సీ డాక్టర్ సుధాకర్ అతి దారుణంగా చంపేశారు. వాళ్ళ పద్ధతే అది, వాళ్ళ పద్ధతి అది కదా. ఏం వేరు వేరు చేస్తారు వీళ్ళన్నా. నంద్యాలలో ఒక సాయం కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్నారు వీళ్ళ కోసం. వాళ్ళు దృష్టిలో అదే కదా, వాళ్ళు చూపించే అదే రాజకీయం. వాళ్ళు ఉండేదే అరాచక రాష్ట్రం. రెడ్డి వైఎస్ఆర్ రాజకీయం వచ్చి గూండాజీయమే, దాని గూండాజీయం వేరే రాదు. ప్రజలు రాజశేఖర రెడ్డి 2-3 మంచి చేసి చేశారు, చనిపోవడం మాత్రం కాలం లేదు. ఆయన కోసం ఆయన కొడుకు చూస్తామని ప్రజలు ఆలోచన చేశారు. ప్రజలు ఆలోచన చేసి ఒకసారి చూస్తాము, ఒకసారి ఒక ఛాన్స్ ఇస్తామని ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆ మర్యాద పెట్టుకోలేదు. ఇంకా సస్తే ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద పరిస్థితి లేదు. ఈ నీకే తెలియదు ఏ పార్టీలో ఉన్నాం, ఏమి లేదు. పార్టీ పుట్టమించుకున్నాం. నేను ఆ రోజు కూడా చెప్పాను, నీ అమ్మ మా కష్టపడి ఉన్నాం చాలా రోజులు, టీడీపీ టికెట్ చంద్రబాబు నీకు ఈడు ఎందుకు పోతామని చెప్పాను. నీ వైసీపీ నీ గాలి జనార్దన్ రెడ్డి శ్రీరామ్ లింక్ ఉందమ్మా, వైసీపీకి అనుకూలం, మీరు వైసీపీ అడగని చెప్పాం. ఒక ఆడ పంచాయతీ కూడా ఆ వైసీపీ అడగమ్మా టికెట్ వస్తుంది అని చెప్పాం. ఆ రోజు అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఎక్కడ లేదు, ఏమో చేశావు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాలో కుర్రోళ్ళు ఎక్కువ ఉన్నారు, కంపల్సరీ ఇంతకుముందు వేయాలి ఇప్పుడు వేయాలని ఇస్తే నువ్వు ఎవరికి చేశావు? నువ్వు ఆ రోజు కులానికి చేసావా? నువ్వు చంద్రబాబు నాయుడు పంచలింగ నాగరాజు టికెట్ ఇస్తే నువ్వు ఏ పార్టీలో పోయావు? ఆ రోజు టికెట్ వచ్చిన పేరు వైసీపీలో పోయినావు నువ్వు. మరి నువ్వు మాట్లాడుతుంటే ఎట్లా మాకు అర్థం కావలేదు, ఏ పార్టీ ఉన్నావు. ఈ రోజు మేము మానవత్వంతో పోయినాం, కులం అంటూ పోయినాం, ఆర్థిక సాయం చేశాం. మీ ఇచ్చే లోపల మా ప్రభుత్వం 5,16,000 వచ్చింది ఆయనకి. గత ప్రభుత్వంలో వైసీపీ ఎవరన్నా ఈ పిల్లలు చనిపోతే ఒక్క రూపాయి ఇచ్చారని మీరు చూడండి. అది కోడుమూరులో అతి దారుణంగా వైసీపీ వాళ్ళు కురువ సిద్ధప్పని చంపితే యారోనా పరామర్శించారా మీరు?
ఎలక్షన్ ముందు కూర సిద్ధప్పకు చంపారు, అతి దారుణంగా చంపారు. ఒక లీడర్ విజన్ ఆయన సిద్ధప్ప అంటే. ఓర్వలేక మీకు వైసీపీ చెప్తే మీరు ఎప్పుడన్నా వైసీపీ ఈ మా అక్క జిల్లా మహిళా అధ్యక్షురాలు, మరి ఏమన్నా ఎక్కడ పోయినామని ఎక్కడన్నా పరామర్శించావా? తెలుసుకోవాలమ్మా నువ్వు. నీ పార్టీ వైసీపీ అంటే కూడా మేము పోయినాం, నీలాగా దూరం పోలేదు మేము, మన పార్టీ అనలేదు మేము, మానవత్వంతో పోయినాం. ఆయన కలెక్టర్తో మాట్లాడినాం, ఆయన టికెట్ ఇది ఆయా పోస్ట్ చేయండి అని. ఎలిజిబుల్ సార్ మేము చేయలేము, ఒక రూల్స్ ఉంటాయి. ఆయమ్మ 7, 8, 10 చదివి ఉంటే ఈజీ వచ్చేది అది. లేదు ఆయన చదువు లేదు, ఎడ్యుకేషన్ లేదు, మేము చేయాలి చెప్పండి. జాబ్ సర్టిఫికేట్ ఆయన కోసం భర్త ఏవో పాప పిల్లలు ఉన్నారని మేము ఏడో సర్టిఫికేట్ తెస్తే ఆ సర్టిఫికేట్ ఆయనది కాదు, ఈ దమ్మ సర్టిఫికేట్ అదే వైసీపీ లీడర్ అప్లై చేశాడు ఆడ. అంటే రెండు డ్రామాలు ఆడతారా మీరు? ఇంత ఉద్యోగం లేదంటున్నారు, అక్కడ మరి మేమైతే లెటర్ అప్లై చేయించావు. శవరాజకులు మీ వైసీపీకి తెలుసమ్మా, అది మాకు కాదు. చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ సార్ గారు ఎప్పుడు శవరాజకీయం చేయలేదు, మీరు చేశారు. మీ నాయకుడే ఫస్ట్ చిన్న అని చెప్పి బయటకు వచ్చాడు. వివేకానంద చెప్పి మీరు రాజకీయ ముఖ్యమంత్రి అయినారు. మీరు ఈ రోజు నన్ను చెప్తాడు, మా చెల్లిని చెప్తాడని ఆ జగన్మోహన్ దూరమైన ఎవరు? విజయమ్మ, శర్మిల. నెక్స్ట్ స్లాట్ వాళ్ళకి పెట్టింది మిత్రులే, దూరమైన ఆయనకి జగన్మోహన్కి దూరమైన మాకెందుకైనా మన మీ శవరాజకీయాలు పోయి మమ్మల్ని తమ్మ ఒకరన్నా ఒక అనుకూలంగా మన సుధాకర్ చెప్పినట్లు మన ఇట్లా చెప్పినట్లు ఆ మక్కలు ఆడ పోయినారు, ఒక చిన్న పాపలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తప్పే మేము కావాలని లేదు, వాళ్ళు శిక్ష పడాలని చెప్పాము మేము. ఈ రోజు పార్టీ ఎవరైనా కానీ ఆ రోజు చెప్పాము ఓపెన్గా, ఈ రోజు కూడా సపోర్ట్ చేయలేదు. ఈ రోజు కూడా ఎవరు చెప్పారో తెలియదు, వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలని పోరాడుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళ ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఉన్నాం. ఆదుకోకుంటే 5,60,000 ఇస్తు, 5,16,000 రూపాయలు ఇచ్చిందామా మేము? 5 లక్షలు ఇచ్చామా నేను? నాకు ద్వేషం ఉంటే నాకు శవరాజకీయాలు చేయాలంటే మాకు అవుతుంది. మీరు ఈరోజు చనిపోయారప్ప ఆ బాబు ఓటేయాలి కుర్ర ఏపీ కర్ణాటక రాజకీయ కాదమ్మ ఇది, ఇది ఆంధ్రప్రదేశ్. గురి పెట్టే గురి పెడతారు ఇక్కడ, తమిళ కాదు, కర్ణాటక కాదు, ఒక్కటి కాదు. ఈ రోజు పోయినావు, ఆ ఇంటికి పోయినావు, ఎవరన్నా ఒక మకం మీ మకం ఆలోచించమ్మా మాట్లాడేటప్పుడు. లేదని చెప్పామ్మా. మరి కలెక్టర్ దగ్గర రికమెండ్ చేసామా లేదు అడగండి. ఎంపీ గారు ఎదురిచ్చారు అడగండి. ఎంపీ గారు ఖచ్చితంగా పోరాటారు పాపం అనకూడదు. ఆ పాప కోసం ఆయనకి ఆశ వర్కర్ ఇచ్చాను నేను, మొగుడు చనిపోయేస్తారు, ఎంత కష్టపడ్డాడు. అది డిపార్ట్మెంట్ రూల్స్ ఉంటామమ్మా, రూల్స్ కాదు. లాస్ట్ ఆ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా చేద్దాం అనుకున్నాం. ఈ పరిస్థితులు నువ్వు శవరాజకీయం చేయొద్దండి, మీరు మానుకోండి. ఇంకా మిమ్మల్ని ఎవరు రెండు పరిస్థితి లేదు. మీ నాయకుడు ఇంకా జైల్లో ముఖ్యమంత్రి.
జైలు చేయాలి మేము నాయకుడు మీద నీ జగన్మోహన్ రెడ్డి బయటకు రాడు. ఆయన చేసే తప్పులు దాన్ని ఉన్నారు, దానిలో మీరు కూడా చాలా మంది ఉన్నారు, మీరు కూడా ఉంటారు లేదు అంతవరకు. ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, ఇంకా సిగ్గు లేదా మీకు? ఇంకా సిగ్గు లేకుండా మర్చిపోయి వస్తారా? సిగ్గు లేకుండా ప్రజల దగ్గర వస్తారా? ఏం చేశారు మీరు? ఈరోజు ఇరాన్కు పోరాడినట్లు మొన్న ఏమన్నా పోరాడారా మీరు? ఆలూరుకి ఏం చేశారు మీరు? వెనకబడిన ప్రాంతం అది, వెనకబడిన ప్రాంతం. ఏ రోజన్నా ఒక మినిస్టర్ ఇచ్చారు బ్యాగ్, ఏమన్నా ఒక ఇది ఇచ్చారు, వేదావతిని ఏం చేశారా? ఏం చెప్పారు చెప్పి ఆలూరుకి ఏం చేశారు మీరు? రోడ్డు బజార్లో మున్సిపాలిటీ రోడ్డు పూడ్చలేకపోయినారు మీరు. ఈ రోజు మా నాయకుడు అంటే ఒక విజన్, ఒక చంద్రబాబు అంటే ఒక సంపద, ఈ రాష్ట్రానికి కాదు ఒక గుర్తింపు, దేశానికి గుర్తింపు తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆలోచన మాట్లాడేటప్పుడు ఆలోచన చేయడమ్మా, ఇంకా రెండు ఉంది, ఇంకా 4 ఏళ్ళు ఉంది మా ప్రభుత్వం, ఏం చేయాలో చేస్తాం సార్. మాకు చంద్రబాబు గారు చాలా విజన్గా ఉన్నారు. నారా లోకేష్ గారు కూడా ఆ పిల్లలకి మేము చెప్పి ఎవరు చదివించక ఫ్రీ హాస్టల్ ఇప్పిస్తాం, చదివింటే కాలేజీ ఇప్పిస్తాం, దానికి ఆ మాట ఇచ్చాం కాదం లేదు. ఇప్పుడు కూడా మీరు దగ్గర లేకుండా పోవద్దండి. మీరు ఒక ఇన్ని రోజులు ఏం చేసినా 5 లక్షలు ఇచ్చాక మీకు మీ కార్యకర్త చనిపోయినది తెలుగుదేశం కార్యకర్త కాదు, మీ కార్యకర్త పోతే 5 లక్షలు ఇచ్చాక ఇన్ని రోజులు పట్టేది. అది 5 లక్షలు చెక్ ఇచ్చి గొప్ప చెప్పుకుంటే అది నమ్మే పరిస్థితి ఎవరు లేరు. ఆ ఇంటికి అప్పుడు ఆర్థికంగా ఆదుకున్నాం, ప్రభుత్వం ఆదుకుంది, భవిష్యత్తులో కూడా ఆదుకుంటాం. మనం ఇప్పుడు దూరం చేయం, ఎందుకంటే ఒక నష్టపోయిన ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నట్లు వాడు ఫీల్డ్ అసిస్టెంట్ ఆయనకి ఆదుకుంటాం. దానికి ఇప్పుడు కూడా మీరు చెప్పి వచ్చి మాత్రం మేము దూరం పోము, ఖచ్చితంగా ఆదుకుని ఆ కుటుంబం న్యాయం చేస్తామని కోరుకుంటూ, నా పేరు పెద్ద హరివరం దేవేంద్రప్ప, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్. కదా చెప్తాను తప్పుదు కదా, ఇంకా యాదో తప్పే 4 మంది వస్తారు ఆడ పార్టీ ఉనికి కోసం 4 మంది వస్తారు, లేకుంటే ఎవరు వస్తారు చెప్పండి. ఈ రోజు మనం చేసే నాయకుడు ఈ రాష్ట్రానికి చేసే కార్యక్రమం చూసి ఎంత ఇబ్బంది ఉంది ఆర్థిక పరిస్థితి. ఆర్థిక ఎంత 3,000 కలిపి 7,000 ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు. 64 లక్షల జనముకి 7,000 ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. పేద ప్రజలు అన్న క్యాంటీన్ మూసేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. 5 రూపాయల క్యాంటీన్ మరీ వచ్చి 6 నెలలనే అన్న క్యాంటీన్ తెరిచిన ఘనత చంద్రబాబు నాయుడు. ఈ రోజు రోడ్లు ఏ రకంగా ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో? రోడ్ల పరిస్థితి చూశారు, గుంత లేని రోడ్డు ఆంధ్రప్రదేశ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తారు, నిన్న మొన్న మెగా డిఎస్సి వదిలారు.
ఎంతమంది తల్లిదండ్రులు ఆశ పెట్టుకుంటారు ఇప్పుడు కొడుకుల్ని చదివించి బిడ్డలు చదివించి నా కొడుకు ఉద్యోగం వస్తుందేమో ఎంతో మంది ఆశ పెట్టుకున్నారు. వాళ్ళ కళ నెరవేరబోతుంది ఇప్పుడు. 16,347 పోస్టులు వస్తే ఎంతమంది ఫ్యామిలీ బాగుపడుతుంది వాళ్ళు చేయండి. 5 ఏళ్ళు ఒక వాలంటీర్ తప్ప ఆయన ఏమైనా ఉద్యోగించారా ఎవరికైనా? అది 5,000. ఆయన స్వార్థ కోసం, ఆయన పార్టీ కార్యక్రమం చేస్తూ వాలంటీర్ పెట్టాడు. ఇది మీరు ఆలోచన చేసేది ఆయన కళ ఇంకా నెరవేరదు. ఈ రాష్ట్రంలో వైసీపీ కథ అయిపోయింది. వస్తే ఇంకో పార్టీ ఎవరు పుట్టుకురావచ్చు. ఈ వైసీపీ నమ్మే పరిస్థితి ప్రజలు ఎవరు లేరు. జనవరి 24న ఆలూరు మండలం అరికేరు గ్రామానికి చెందిన బండారి ఈరన్న హత్య జరిగింది. ఆ రోజు నేను కానీ ఎంపీ కానీ అందుబాటులో ఊర్లో కూడా లేమా, మేము విజయవాడలో ఉన్నాను, ఎంపీ కూడా ఢిల్లీలో ఉన్నారు. అయితే కూడా పార్టీ ఏదైతే కూడా అది వైఎస్ఆర్ పార్టీ బండారి ఈరన్న మన పార్టీ చెప్పిన వచ్చి అంతపాటు మా ఇటు వచ్చే తెలియదు. సరే, హత్య జరిగింది, కులస్తుడని నేను కానీ ఎంపీ కానీ పరామర్శకు పోయినాం. పార్టీ ఏ పార్టీ అయితే కూడా అది వైఎస్ఆర్ పార్టీ తెలుసు మాకు, తెలుసును కూడా మేము ఓదార్చకు పోయినాం. పోయినాగా ఆడ వాళ్ళ పరిస్థితి చూసి 50,000 ఆర్థికం చేసి ఆర్థికంగా 50,000 ఇచ్చి భవిష్యత్తులో మీకు కానీ మీ దాంట్లో ఆమెకి అంగన్వాడీ ఆయా పోస్ట్ కానీ ఆశా వర్కర్ కానీ ఎలిజిబుల్ ఉంటే ఇప్పుడు ఆ రోజు ఆ పరిస్థితి ఎలిజిబుల్ ఉందో లేదో మేము అడుగు, ఖచ్చితంగా ఇస్తామని చెప్పాము. అదే ప్రకారం మేము ఆ రోజు పోరాడాం, కలెక్టర్ వరకు పోరాడినాం. I'm eligible, I'm education లేదు, అసలు ఎడ్యుకేషన్ లేదు. మినిమం ఏడో క్లాస్ కావాలా, ఏడో క్లాస్ తెచ్చి ఏమైనా చేసకపోతే అక్కడ పక్కన వైసీపీలో అడ్డుపడినారు. వైసీపీలో అది ఇవ్వద్దండి, అది దొంగ సర్టిఫికేట్ అని ఇచ్చారు. ఆ రోజు మీరు కూడా మేము ప్రజలు చేసాక రాదు, దొంగ సర్టిఫికేట్ ఉందో ఏ సర్టిఫికేట్ మాకు తెలియదు. లాస్ట్ వాళ్ళకి ఇంట్లో కూతురు కానీ కొడుకుంటే కానీ ఇస్తామని చెప్పాము. వాళ్ళు కూడా ఎవరు లేరు, ఎలిజిబుల్ లేరు. మేము ఏం చేయలేము, ఖచ్చితంగా ఇస్తామని చెప్పాం. ఆ పిల్లలకి ఎంత చేస్తామని చెప్పాం. ఈ రోజు కట్టుబడి ఉన్నాం. ఈ రోజు మన అక్క బళ్ళారికి వచ్చింది ఆయమ్మ. ఆమె ఇక్కడ కర్ణాటక ఆంధ్ర రాజకీయ ఎప్పుడు చేయలేదు. ఎలక్షన్ ముందు వచ్చింది ఆయమ్మ, ఎలక్షన్ ముందు టికెట్ కోసం వచ్చి ఆయమ్మ ఓ నా మదర్ సర్టిఫికేట్ వస్తా, పూర్వం పోరాడతా, ఎస్సీ సర్టిఫికేట్ ఇప్పిస్తా, 2 ఎకరాల భూమి కొన్నాను ఆలూరులో, హాస్పిటల్ కట్టిస్తా, హాస్టల్ కట్టిస్తా, నాకు రాజకీయ అవసరం లేదు, మనోళ్ళు డెవలప్ కావాలి, కురువాళ్ళు, కురువాళ్ళ కోసం పోరాడతాను నేను.
ఆడ బళ్ళారిలో ఎర్రమట్టిలో సంపాదించుకుని బాగా సంతోషం, ఆ అదృష్టం సంపాదించుకున్న సంతోషం. ఇంత హామీ ఇచ్చింది ఆయమ్మ. మనల్ని ఎవరు నిలబడి సంతోషం మాకి పోరాడతా, కులం కోసం పోరాడతా, కులాలకు ఎవరు ఉంటే కూడా నేను సపోర్ట్ చేస్తానని చెప్పింది ఆయమ్మ. మామ కరెక్ట్ కరెక్ట్ అనుకున్నాం ఆయమ్మ కూడా. మేము ఆ రోజు గర్జన పెట్టింది, అంతనే పెట్టింది. గర్జన కర్రలకు పోయి 10 లక్షలు తీసుకుని అంత చందలేసి గర్జన పెట్టాం. అది కూడా ఆయమ్మ పని చేసుకుని నానే పెట్టారని. ఈ రోజు ఆ రోజు అంత కష్టపడి మాటిచ్చే కురువులకి సర్టిఫికెట్ గురించి పోరాడతా, 2 ఎకరాలు భూమి కొన్నా ఆస్తి కట్టిస్తా, కురువులకి ఆస్తులు ఇస్తా, స్కూల్ కడతా, ఏమైనా చెప్పింది అంతండి. మరి ఎక్కడ పోయింది ఆయమ్మ? కురువులు చంద్రబాబు సీట్ ఇచ్చారు, ఎంపీ సీటు. మేము కూడా పోయినా రెండు వాటలు తట్టింది ఆయమ్మ అక్క. జగన్మోహన్ దగ్గర పోయింది, మన ఆ నుంచి మన చక్కగా చంద్రబాబు ఇంటికి వచ్చింది. నువ్వు ఆ పార్టీ ఫస్ట్ తెలుసుకో ఫస్ట్. ఈరోజు ఎంపీని కుర్రకాశ విమర్శిస్తే తప్పు ఏం లేదు దానికి. ఫస్ట్ నువ్వు ఆ పార్టీలో ఉన్నావు, ఆ పార్టీ టికెట్ అడుగుతున్నావు నువ్వు. కర్ణాటకలో బీజేపీ తరఫున డిప్యూటీ మేయర్ అయినావు, ఆడ పార్టీ రాజీనామా ఇచ్చావా? అక్కడ బళ్ళారిలో.